నేను ఎంతో కష్టపడి మిమ్మల్ని చూడాలా మిమ్మల్ని అసలు ఒక్కసారి కలసాలా అని ఒక ఫోటో దిగాలని నేను ఎంతో తాపత్రంతో పడి అన్న నాది మిట్టపలే అన్న మేము ఇద్దరం చదువుకునేమన్నా మేము మొన్నే మేము టెట్టు కూడా క్వాలిఫై మాకు ఇద్దరం వికలాంగులమైనందుకు మాకు సరే మూడు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నావన్నా నువ్వు అంటే ఈ ఐదు సంవత్సరాలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు మాకు అందిందన్న చాలా సంతోషం అన్నా ఇకపోతే అన్నా మొన్న మీరు ఆలగడ్డకు వచ్చినప్పుడు నలభై ఐదు అడుగుల రెండు కటౌట్లు నేనే స్వయంగా పేసినానన్నా నేను వికలాంగు నైన కూడా దాని దగ్గర నా దగ్గర ఫోటోలు కూడా ఉన్నాయన్నా ఈ రాత్రి అంతా మేలుకాలని మేలుకొని మీకోసం నేను చిత్రాన్ని గీసుకొని స్వయంగా మీకు అందజేయాలని నేను వచ్చినానన్నా నా అభిమానాన్ని కాదనకుండా ఒక్కసారి నా నా ఆవేదనను ఒక్కసారి ఆలస్యం చేసి ఒక్క ఫోటో దిగితే చాలన్న నాకు అదే సంతోషం అన్న జగన్ అన్న అన్న నేను మిమిక్రీ మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా నన్న ఒక్క డైలాగ్ చెప్తాను మీ మాట ఒక్క మాట మన పాలనలో కులం చూడం మతం చూడం పార్టీ చూడం రాజకీయాలు చూడం రాజకీయాలు చేయడం ప్రతి ఒక్క పేదకి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పండి అన్నస్తున్నాడు మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి ప్రతి తాతకు చెప్పండి మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం మీరంతా సిద్ధమేనా పేరేం పేరు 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 చెప్పండి నా అన్నా నా పేరు ప్రసాద్ అన్న సావిత్రి ప్రసాద్ మిటఫుల్ అన్నా నాది థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా ఒక్క ఫోటో అన్న